కంపెనీతో సమస్యలు ఏమున్నాయి, కంపెనీ మేనేజ్మెంట్తో కూడా నాకు ఇప్పుడు దాకా పరిచయం లేదు, ఒకసారి పరిచయం పెంచుకొని మాట్లాడతాను. ప్రభుత్వం ఏదైతే తప్పులు గతంలో చేసిందో ఆ తప్పులు మీ ఒక్క ప్లాంట్కే కాదు, ఆ ఫెరలైజ్ సెక్టర్ అందరితో మేము కలిసి మాట్లాడి మీకు మేము ఏం చేస్తే మీరు బాగా పనిచేయగలుగుతారు, ప్రభుత్వానికి నష్టం జరగకూడదు, ఇక్కడ పనిచేసే కార్మికులకి నష్టం జరగకూడదు, ఆ కంపెనీకి కూడా నష్టంగా జరగకూడదు, అన్నీ బ్యాలెన్స్ చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. సో ఈ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడతాము. అండ్ ఏదైతే ఈయన అన్నారో మాకు చెప్పకుండా అర్ధాంతరంగా ఆపేశారనేది కరెక్ట్ కాదు. అట్లీస్ట్ ఒక నెలన్నా రెండు వారాలన్నా మీకు చెప్పి మేము నడపలేకపోతున్నామని చెప్పుంటే బాగుండు. మీకు ఆ రెండు వారాలు నెల ముందు కూడా చెప్పలేదు, చెప్పుంటే బాగుండు. ఎందుకంటే మీరందరూ ఆయన అన్నట్టు పన్నెండు వేలు పదివేలు మీద బతుకుతున్నప్పుడు సడన్గా ఆపేస్తే బతుకుతారు అనేది చాలా కష్టం అయిపోతుంది. తప్పకుండా ఈ యాజమాన్యంతో నేను మాట్లాడి మీ సమస్య ఏంటో అర్థం చేసుకుని ప్రభుత్వంతో వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే అది పరిష్కరించే విధానంగా చేసి, అంటే వాళ్ళకి ఏదైతే రా మెటీరియల్ నిధులు ఉన్నాయో అవి కూడా ఇక్కడ వచ్చేటట్టు ఏదైనా నా నా తరపు నుంచి సహాయం చేయగలిగితే అది కూడా చేసి ఈ ప్లాంట్ మళ్ళీ స్టార్ట్ అయ్యే ప్రయత్నం నేను చేస్తాను. పాలిఫెరలాయిజ్ ప్లాంట్లో అధికంగా వాడేది కరెంటు, ఎలక్ట్రిసిటీ. ప్రోడక్ట్ బట్టి ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ మారుతుంది. ఫెర్రోసిలికాన్కి టన్నుకి పదివేల యూనిట్లు మారుతారు. ఫెర్రోక్రోమ్కి ఎన్ని యూనిట్లు నాకు తెలియదు, ఐదారు వేల యూనిట్లు అయి ఉండొచ్చు. సో ప్రధాన ప్రధానమైన ఖర్చు కరెంటు మీద ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఫెరలాయిజ్ ప్లాంట్కి మేము కరెంట్ ఛార్జీలు అందుబాటులో ఇస్తాము, మమ్మల్ని నమ్మి మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టండి, పెట్టుబడి పెట్టిన తర్వాత మీరు ఉద్యోగాలు ఇవ్వండి అని కోరి మేము చాలా మందిని తీసుకొచ్చాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అప్పుడు కరెంటు ఛార్జీలు యూనిట్కి నాలుగు రూపాయలు, నాలుగున్నర రూపాయలు, ఐదు రూపాయలని మెల్లమెల్లగా కాలంతో పెరుగుతూ వచ్చింది.